షేక్పేట్ చీఫ్ ఇంజినీర్ అధికారులతో కార్పొరేటర్ సమావేశం. షేక్పేట్ అభివృద్ధికి అధికారుల సహకరించాలని ఎంఐఎం కార్పొరేటర్ మహమ్మద్ రషీద్ కోరారు. చీఫ్ ఇంజినీర్ అధికారులతో కార్పొరేటర్ సమావేశం అయ్యారు. డివిజన్ అభివృద్ధి పనులు, సమస్యలపై చర్చించారు. అభివృద్ధి పనులు సకాలంలో పూర్తి చేసేలా చూడాలని కోరారు. పెండింగ్ పనులపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. సమస్యల పరిష్కారానికి కిందిస్థాయి అధికారులకు ఆదేశాలు ఇవ్వాలన్నారు.
स्टाफ कम है साहब, एक है भाई।
यही दलाओ और स्टाफ भी पूरा कम है।
स्टाफ भी कम है साहब, एक यही इंजीनियर देखना साहब।
दे देंगे साहब का लेटर बना। तुम्हारे को मैं बोला नहीं, उसको पूरा ले लो, कैसे कैसे डिवीजन में यही
जी हाँ।
उससे फोन भी कर दो साहब।
हाँ।
ये इन्होंने कारपोरेटर आता आगे बाद उसको पूरा लिस्ट निकाल के
यही बोल
लिस्ट के साथ एस्टिमेट बना
ఇక్కడ బాలాజీ రమ్మను.
और एक वहाँ पे एक कम्युनिटी उसका भी है साहब, एक ग्राउंड का भी है, वो भी रुके हुआ है, वो भी निकालने बाकी है। तुम्हारी ग्राउंड का देखो।
हाँ।
ఇది ఇక్కడ రెండు మున్సిపల్ ఎండర్స్ చేశారు. 19 చూస్తున్నాం మా ఇందిరా మేడం. ఆమె అబ్బాయి ఆమె పిలిచాను, నేను ఫోన్ కూడా చేసి చెప్తున్నాను. రెండు ఉన్నది ఇందిరా మేడం 19 పంపించేసి నేను ఆమెకు ఫోన్ కూడా చేసి.
हाफ नहीं है।